హలో నమస్తే, నేను journalist ynr. పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీచ్ తర్వాత పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన చెల్లెళ్ళు ఎందుకు ఈ రకమైన ప్రచారం చేస్తున్నారనే దానిపైన క్లారిటీ ఇచ్చిన తర్వాత పులివెందుల్లో వైఎస్ అవినాష్ రెడ్డికి బాసటగా, వైఎస్ అవినాష్ రెడ్డికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డికి కూతురు సునీతారెడ్డి గారి వైపు నుంచి జరిగిన ఒక అటాక్గా, ఒక రియాక్షన్గా చూడాలి. ys vivekananda reddy గారి భార్య Sowbhagyamma ఒక బహిరంగ లేఖని తన స్వదస్తూరితో రాసి మీడియాకు విడుదల చేశారు. ఆ లేఖను ఒకసారి మీ దృష్టికి చదివి వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్న జగన్మోహన్ రెడ్డికి మీ చిన్నమ్మ Sowbhagyamma ఆవేదనతో రాస్తూ తెలియజేయడము. రెండు వేల తొమ్మిదిలో నీ తండ్రిని కోల్పోయినప్పుడు నీవెంత మనోవేదన అనుభవించావో రెండు వేల పంతొమ్మిదిలో నీ చెల్లి సునీత కూడా అదే ఆవేదన అనుభవించినది. అప్పటి నుంచి ఇంతవరకు జరిగిన పరిణామాల్లో మమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టిన విషయం మన కుటుంబ కుటుంబంలోని వారే ఈ హత్యకు కారకులు కావడం, హత్యకు కారకులైన వాళ్లకు నువ్వు రక్షణగా ఉండటము, నిన్ను సీఎంగా చూడాలని ఎంతో తప్పించిన చిన్నాన్నను ఈ విధంగా నీ పత్రికలు, నీ టీవీలు, నీ సోషల్ మీడియా, నీ పార్టీ వర్గాలు తీవ్ర రూపంలో మాటల్లో చెప్పలేని విధంగా హననం చేయడం, చేయించడం ఇది మీకు తగునా? న్యాయం కోసం పోరాటం చేస్తున్న నీ చెల్లెళ్ళ సునీత సునీతను హేళన చేస్తూ నిందలు మోపుతూ దాడులకు కూడా తెగబడే స్థాయికి కొంతమంది దిగజారుతుంటే నీకు మాత్రం పట్టడం లేదా? సునీతకు మద్దతుగా నిలిచిన పోరాడుతున్న షర్మిలను కూడా టార్గెట్ చేస్తుంటే నీవు నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం ఏమిటి? కుటుంబ సభ్యునిగా కాకపోయినా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయినా ఇదేనా నీ కర్తవ్యం? ఇంకా బాధించే విషయం హత్యకు కారకులైన వారికి మరలా ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని నువ్వు కల్పించటము. సో అవినాష్ రెడ్డి గారే హత్యలో పాల్పడ్డారు అనే విషయాన్ని మరోసారి Sowbhagyamma గారు కూడా ఈ లేఖ ద్వారా ప్రస్తావిస్తున్నారు. ఇది సమంజసమా? ఇటువంటి దుశ్చర్యలు నీకు ఏమాత్రం మంచిది కాదు, ఇది నీకు తగినది కాదు అని విన్నవించుకుంటున్నాను. హత్యకు కారకులైన నిందితుడు నామినేషన్ దాఖలు చేసినందున చివరి ప్రయత్నంగా న్యాయం, ధర్మం గురించి ఆలోచన చేయమని నిన్ను అర్థిస్తున్నాను. రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని ప్రమాణం స్వీకారం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా న్యాయం, ధర్మం వైపు నిలబడగలరని నిన్ను వేడుకుంటున్నాను. ఇట్లు నీ చిన్నమ్మ సౌభాగ్య. సో అవినాష్ రెడ్డి టార్గెట్గా మొదటి నుంచి వైఎస్ వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన కూతురు సునీతారెడ్డి, ఇటీవల షర్మిల, వీళ్ళిద్దరు కూడా టార్గెట్ చేస్తూ వస్తున్నారు. కుటుంబ సభ్యులే అనే పదాన్ని కుటుంబ సభ్యులు అంటే అవినాష్ రెడ్డి అనేది వీళ్ళు పోర్ట్రైట్ చేస్తూ వస్తున్న విషయం. అవినాష్ రెడ్డి ఎంపీ టికెట్ ఈ ప్రస్తావన ఈ నేపథ్యంలో జరిగిన హత్యగా చెప్పే ప్రయత్నం వైఎస్ షర్మిల, సునీతారెడ్డి గారు, Sowbhagyamma గారు చేస్తూ వస్తున్నారు. అయితే ఇక్కడ రెండో భార్యకు సంబంధించిన ప్రస్తావన, ఆ డబ్బుకు సంబంధించిన ప్రస్తావన, అలాగే అక్కడ అక్రమ వివాహేతర సంబంధాలకు సంబంధించిన ప్రస్తావన, వీటన్నిటిపైన కూడా అటు సిట్ దర్యాప్తులో కావచ్చు, విచారణ సంస్థలు చేసిన పలు రకాల స్టేట్మెంట్స్, వాళ్ళు తీసుకున్న పలు రకాల స్టేట్మెంట్స్లో కావచ్చు, దానికి సంబంధించిన ప్రస్తావన ఉంటే కేసు ఆ దిశగా ఎందుకు విచారణ జరగట్లేదు అనేది ఇటు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నమాట. ఈవెన్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కూడా ఆ దిశగా కేసును తీసుకెళ్లకుండా ముందుగానే ఎవరిని టార్గెట్ చేయాలనేది నిర్ణయించుకొని, నిర్ధారించుకొని సో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ చుట్టూ ఈ కేసును అల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కేసులో అత్యంత కీలకమైన అసలైన విషయం డబ్బు విషయం, హత్య జరిగిన సందర్భంగా దస్తావేజులు అక్కడి నుంచి తీసుకెళ్లిపోయింది ఎవరనే విషయం, ఆ తలుపులు పగలగొట్టి లోపలికి వచ్చింది ఎవరనే విషయం, అలాగే ఆయనకు సంబంధించిన వివాహేతర సంబంధాలకు సంబంధించిన విషయం, ఆ రెండో భార్య కొడుకు ఇప్పుడు ఎక్కడున్నారు, కొడుకుకు సంబంధించిన వారసత్వం, ఆయనకు ఆస్తులు వెళ్తాయనే ఆలోచనతో హత్య జరిగి ఉండవచ్చు అనే దానికి సంబంధించిన ప్రస్తావన కూడా ఎందుకు తీయట్లేదు అనేది అధికార పార్టీ చెప్తున్నమాట. సో వాటికి సంబంధించిన రెండో భార్యకు సంబంధించిన ప్రస్తావన గతంలో అవినాష్ రెడ్డి చేశారు, తాజాగా ముఖ్యమంత్రి కూడా చేశారు. బట్ Sowbhagyamma గారు రాసిన లేఖలో మాత్రం ఆ రెండో భార్యకు సంబంధించిన ప్రస్తావన, వైఎస్ వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన వారసుడికి సంబంధించిన ప్రస్తావన ఇక్కడ కనిపించట్లేదు. కేవలం అవినాష్ రెడ్డి టార్గెట్గా అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి అంటూ అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆమె ఈ లేఖ రాసినట్లుగా అర్థమవుతుంది. వాళ్ళంతా కూడా అవినాష్ రెడ్డిని టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయనకు ఒక క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అవినాష్ రెడ్డికి దీంతో సంబంధం లేదు అంటూ పులివెందుల కడప ప్రజలకు చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశారు. సో Sowbhagyamma లేఖపైన అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా రెస్పాండ్ అవుతుంది అనేది చూడాల్సి ఉంది.